ఇప్పుడు మళ్ళీ ఇంకో ట్విస్ట్ అయితే మనకి మళ్ళీ ఇచ్చారనమాట. ఏంటంటే భరణి గారు పర్మనెంట్ హౌస్ ఉండబోతున్నారు హౌస్ మేట్ గా, అండ్ శ్రీజ గారు వెళ్ళిపోతున్నారు. This is unfair అండి. సో ఎందుకంటే శ్రీజ గారు భరణి గారి కంటే బాగా ఆడతారు గేమ్. సో అందుకని భరణి గారి కంటే శ్రీజ బాగా ఆడుతుంది గేమ్. సో శ్రీజ గారు ఉంటే బాగుంటదని నా ఫీలింగ్. బట్ ఇక్కడ భరణి గారు ఉంటున్నారు, శ్రీజ గారు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఏదైనా పాయింట్ చెప్పాలన్నా సరే ఎవరితోనైనా సరే మాధురి గారు సైతం కూడా తను భయపడకుండా ప్రతి ఒక్కరిని ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది.
ఈ రోజుకి
అలాంటి వాళ్ళు biggboss హౌస్ లో ఉంటేనే బాగుంటుంది తప్ప ఇలా కాదనమాట.
అయితే భరణి గారు రాగానే మాధురి గారు చాలా హ్యాపీ అంటున్నారు, మీరేమంటారు?
చాలా మంది చెప్తున్నారు భరణి గారు రాగానే బ్లష్ అయిందని చెప్పి. సో తను బ్లష్ అయిందో మామూలుగా తెలుసు అని చెప్పి నవ్విందో మనకు తెలియదు. సో దాన్ని మనం వేరేగా తీసుకోకూడదు. వాళ్ళ ఫ్రెండ్షిప్ అంటే నవ్వు ఉండొచ్చు.
ఓకే,
చూస్తుంటే అలాగే ఉంది.
ఎలా ఉందండి చూస్తుంటే?
అంటే ఇక కొన్ని కొన్ని చెప్పలేము అట్లా ఉన్నాయి, మరి మీరేమంటారు?
అది ఏం చెప్పలేకపోతున్నారు.
సరే మేడం, సరే భరణి గారు అయితే అదంతా పక్కన పెట్టేద్దాం బ్రో, నన్ను మర్పించేసిన బ్రో, నా మాటలు మరి నేనే మర్చిపోయినా. ఓకే, అయితే మేడం నిన్న జరిగిన గేమ్ లో డెమాన్ పవన్ ఆట ఎలా ఉంది?
డెమోన్ పవన్ చాలా బాగా ఆడాడు.
అందుకే చూడలేదు అక్క.
సో చాలా రోజుల తర్వాత మళ్ళీ డిమాన్ పవన్ is back అని చెప్పుకోవాలి. చాలా బాగా ఆడారు. కాకపోతే ఆ రీతితో గొడవ అవుతూనే ఉంది కదా, అది కొంచెం తగ్గించుకుంటే ఇంకా బాగుంటుందని నా ఫీలింగ్ అన్నమాట. సో
ఓకే రీతు, ఓకే రీతుకి వచ్చి చెప్పా.
కాదు, రీతుని నిన్న కింద పడేశాడు కదా బెడ్ మీద. రేపు పొద్దున్న నాగార్జున వచ్చిన తర్వాత ఏమన్నా డెబేట్ పెడతారా? రీతుని డిమాండ్ పవన్ బెడ్ మీద పడేశాడు కదా, తోసేశాడు కదా, సో దాని మీద ఏమన్నా నాగార్జున ఏమన్నా డెబిట్ పెడతాడా వచ్చాక?
అంటే లేదు, యాక్చువల్ గా ఖచ్చితంగా డెబిట్ అయితే ఉంటది. ఖచ్చితంగా డెబిట్ కాదు అది, తిడతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఒక అమ్మాయిని ప్రాబ్లం ఏంటంటే అమ్మాయి అయితే చాలన్నమాట, మనం టచ్ చేసినా తిడతారు, అబ్బాయిని కొట్టినా తిడతారు. అదే అమ్మాయి కాలుతుందండి అనుకో, బై మిస్టేక్ తగులుంటదయ్యా అంటారు. కానీ ఇక్కడ biggboss లో నాగార్జున గారు అలా చేయరు, ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు. సో అది నా ఫీలింగ్ అనమాట. డిమోన్ పవన్ ఉంది, నేను ఈ రోజు వీడియో చూసి నాకు అనిపించింది. అంటే అమ్మాయితో మాట్లాడటం వేరు, ఇలా పట్టుకొని లాగే టైప్ లో పడిపోయింది అనమాట. అది కరెక్ట్ కాదని నా ఫీలింగ్ అనమాట.
ఓకే, అమ్మాయి నువ్వు వచ్చి నీ అంతటా మాట్లాడేంత వరకు నేను మాట్లాడను అని చెప్పేసి డెమాన్ పవన్ చెప్పాడు. కానీ తర్వాత మళ్ళీ ఇమాన్యుల్తో వెళ్ళి పక్కన వెళ్ళి ఊరికే పులిహోర కలుపుతాడు, మీరేమంటారు?
బేసిక్ గా first of all Bigg Boss house అనే విషయం వీళ్ళిద్దరు మర్చిపోయారండి.
అంటే పులిహోర హౌస్ అంటారా?
అర్థమవుతుందా? ఎందుకంటే biggboss హౌస్ లో ఏందని జరిగేది ఇదా, గేమ్ ఆడాలి, గేములు ఎట్లా ఆడాలని చెప్పేసి మనం ముందు నుంచి ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని ఇప్పుడు రీతు నాతో మాట్లాడుతుందా, రీతుని ఎలా మళ్ళీ మాట్లాడాలి, లేకపోతే డిమోన్ పవన్ వచ్చేసి ఎప్పుడు సాయం చేయాలి, ఇవన్నీ కాదు కదా. గేమ్ ఆడండి ఫస్ట్, గేమ్ ఆడి తర్వాత ఇవన్నీ చేయండి.
అయితే వీక్ మొత్తం ఇమాన్యుల్ బాగానే ఉంటున్నాడు, కానీ నామినేషన్ డే రాగానే తనుజ మీద వచ్చి ఎక్కుతున్నాడు అని చెప్పేసి చెప్తున్నాడు, మీరేమంటారు?
అర్థమవుతుందా? యాక్చువల్ గా ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్కరు కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళైనా సరే, హైపర్ ఆది కానీ, లేదంటే నాగార్జున గారు కానీ, లేకపోతే మిగతా వాళ్ళు ఎవరు అమర్దీప్ కానీ, అండ్ నెక్స్ట్ ఇప్పుడు వరకు ఎలిమినేట్ అయిన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఒక హింట్ అయితే ఇచ్చారు తనుజాకి, ఓకేనా మెయిన్ నువ్వు ఉన్నావని. అది ఇమాన్ గారు పాయింట్ తీసుకున్నారు అనమాట. సో అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే తనుజ టార్గెట్ చేస్తున్నారు ఆల్మోస్ట్. ఇంకా మన ఇమాన్యుల్ కూడా నేను కూడా టార్గెట్ చేయకపోతే బాగోదేమని చెప్పి తను కూడా టార్గెట్ చేస్తున్నాడు. తనకి పోటీగా ఉంది కాబట్టి టార్గెట్ చేసి ఎలిమినేట్ చేసి, సారీ నామినేట్ చేసి ఎలిమినేట్ చేపిచ్చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అనుకుంటున్నాడు, కానీ అది జరగదు. సో ప్లీజ్ ఇమాన్యుల్ గారు, మీ టార్గెట్ ఇంకొంచెం సైడ్ తిప్పుకుంటే చాలా బాగుంటుందని నా ఫీలింగ్.
ఓటింగ్ లో మాధురి గారు లీస్ట్ లో ఉన్నారు, మీరేమంటారు?
ఉంటారు మరి, నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. నోటుకు వచ్చినట్టు మాట్లాడకూడదు.
చెప్పు చెప్పు.
ఇప్పుడు నోటుకు వచ్చినట్టు మాట్లాడే వాళ్ళు బయట ఉంటే అయిపోద్ది కదా, biggboss హౌస్ దాకా రావడం ఎందుకు? అర్థమవుతుందా? ఒకవేళ మీరు ఇదే మాట మాట్లాడాలనుకుంటే మీరు biggboss హౌస్ కూడా రావలేదు అంటే బయట టెలివిజన్ ద్వారా అదే తెలియాలనుకుంటే మీకు న్యూస్ ఛానల్స్ ఉంటాయి మీకంటూ, మీకోసం రెడీ అంటారు అక్కడ వాళ్ళు. ఈ కోటి అయితే biggboss ఇచ్చారని చెప్పారు కోటి. ఆ కోటి ఇక్కడ ఇచ్చే బదులు న్యూస్ ఛానల్స్ ఇస్తే మిమ్మల్ని ఇంకా హైలైట్ చేస్తారు కదా. దాని biggboss
రీతు పవన్ కి ఎందుకంత చనువిచ్చింది?
చనువే లేదండి, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అండి. అది చనువు అని అనకూడదు మనం. ఇప్పుడు కూడా నేను లవ్ అని అనట్లేదు, రీతుని కానీ డిమాండ్ పవన్ లవ్ అని అనట్లేదు. వాళ్ళ ఫ్రెండ్షిప్ అది, వాళ్ళ బాండింగ్ అది, వాళ్ళ కనెక్షన్ అది. సో మనం దాన్ని తప్పు అనకూడదు అనమాట. కాకపోతే బాండింగ్ పెట్టుకోవడం తప్పులేదు, కాకపోతే బాండింగ్ పెట్టుకోవడంతో పాటు గేమ్ ఆడితే కూడా బాగుంటుందని నా ఫీలింగ్ అట్లా.
అయితే ఇవాళ జరుగుతున్న ఎపిసోడ్ లో ఇమానుల్ వచ్చేసి మీకు ఇష్టమైన పేర్లలో ఒక్కొక్క అక్షరం చెప్తూ రావాలని చెప్పేసి ప్రోమోలో చెప్తున్నాడు. అయితే రీతు వచ్చేసి పవన్ పేరు చెప్తుంది, డెమోన్ వచ్చేసి అమ్మ అని చెప్తున్నాడు. మరి రీతు పవన్ పేరే చెప్పడానికి ఎందుకు అంత?
రీతుకు పవన్ అంటే ఇష్టము, ఉన్న వాళ్ళలో తనే నమ్మింది, సో తన పేరే చెప్తది. కానీ డిమోన్ పవన్ కి రీతు కంటే కూడా వాళ్ళ ఫ్యామిలీ అంటే ముందు ఇంపార్టెంట్, తర్వాత రీతు. సో వాళ్ళ ఫ్యామిలీ గురించే చెప్తారు ఆబ్వియస్లీ.
ఓకే.